Hey hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా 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 బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇగో లక్ష్మి అయితే ఈరోజు ఎగ్స్ కర్రీ చేయబోతాను. నేను దండకైతే వెళ్ళి వచ్చేసిన, ఇగో ఫ్రెష్ అప్ అయ్యి ఇగో వీడియో అయితే చేస్తున్నా. అందరికీ ఒకసారి ముందుగా గుడ్ ఈవినింగ్. లక్ష్మి అయితే ఇప్పుడు కర్రీ చేస్తాను. మరి ఏం కర్రీ చేస్తుంది లక్ష్మిని అడుగుదాం. లక్ష్మి అయితే కర్రీ చేస్తుంది. ఏం కర్రీ మరి?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నేనైతే ఇప్పుడు ఎగ్ కర్రీ అయితే చేస్తాను.
ఎన్ని కోడుగుడ్లు?
ఉల్లిగడ్డలు, మిరపకాయలు, టమాటాలు కోస్తాను.
టమాటా ఇట్లా కోస్తాను లక్ష్మి. మా మరదలు అయితే అక్కడ పాపం వచ్చి లక్ష్మి కోసం బోలు ఇట్లా తోముతుంది. ఇంట్లో పని అయితే చేసింది, చేసి అగో ఇంకా బోలు తోముతుంది మా మరదలు. మా మరదల పేరు వచ్చేసి సునీత. ఇక మా లక్ష్మి అయితే ఇప్పుడు కోడిగుడ్డు వేసి సార్ ఇది ఉల్లిగడ్డ అయితే కోస్తుంది. లేపింది కోసడు.
కోసుడు కావాలి ఇంకా టమాటాలు మిరపకాయలు.
కోసే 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 కోసే. ఇక్కడ చిన్న బుడ్డ గంజుల నాలుగు బుడ్డ కొడుగుడ్లు తీసి ఉడికిస్తుంది లక్ష్మి అయితే. పొద్దుట రొయ్యల కూర చేసిందండి, చూడండి ఎలా ఉందో, చాలా టేస్టీగా అవుతున్నది. కాకపోతే ఇప్పుడు ఈ కూర సరిపోదని లక్ష్మి అయితే ఇగో ఎగ్స్ కర్రీ చేస్తుంది. ఎండిపోయిన రొయ్యలు ఉంటాయి కదా, ఎండు రొయ్యలు, ఆ రొయ్యలు కూర చేసింది. పొద్దుట వండిన అన్నం అయితే కొంచెం అవుతున్నదండి. ఇక లక్ష్మి నెక్స్ట్ కొంచెం అన్నం కూడా వండుకుంటుంది. లక్ష్మి మందం ఈ పొద్దుట వండిన అన్నం అయితే నాకు సరిపోతుంది. ఇక్కడ ఎగ్స్ కూడా ఉడికినట్టే చిన్న గంజులు పెట్టింది. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే లక్ష్మి అయితే బోలే జరుగుతుంది. ఇగో ఇక్కడ కోడిగుడ్ల పొట్ట తీసింది, టమాటాలు కొత్తిమీర కోసింది. కలుపు. ఇక ఉల్లిగడ్డలు మిరపకాయలు అయితే వేసేసింది, ఆయిల్ పోసేసి. మంచిగా ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత టమాటా వేస్తావా? వేసే ఏదో ఒకటి.
అల్లం
అల్లం వేస్తావా? కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతే. ఓకే. పసుపు వేస్తావా? కొద్దిగా. అదే.
పసుపు.
అంతగా. కలుపు.
ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము నేను దండగ ఈరోజు దండగ పోయినా కానీ రేపు అయితే దండగ పోదలుచుకోలేదు. ఎందుకంటే శ్రీరాంపూర్ అయితే పోదాం అనుకుంటున్నా. శ్రీరాంపూర్ ఎందుకంటే మా నడిపి బాబు ఉన్నాడు కదా శ్రీరాంపూర్లో, వాళ్ళ తమ్ముడికి అయితే యాక్సిడెంట్, అంటే చిన్న యాక్సిడెంట్ కాదు, డాగ్ అయితే అడ్డం వస్తుంట బండికి. సేమ్ నా లెక్కనే 4 వీలర్ వెహికల్ అయితే నడుపుతుంది అనమాట. ఇట్లా కుక్క అడ్డం వచ్చిందని పక్కకు తిప్పితే బండి పోయి మోరికి తాకిందట. మోరికి తాకడం వల్ల ఇక్కడ కొంచెం దెబ్బ తాకింది, ముక్కు దెబ్బ తాకిందట, మోకాలు కూడా కొంచెం మోకాలు దెబ్బ తాకిందట. మరి నిన్న మా బావ చెప్పిండు ఫోన్ చేసి, మా ఈరోజు పోదాం అనుకున్నా కొంచెం ఈరోజు మా అక్క వాళ్ళు ఇక్కడ నుంచి పోయారట. మేము రేపు పోదామని మా తమ్ముడు మేము రేపు అయితే పోదాం అనుకున్నాం. ఒకవేళ రేపు అటు ఇట్లా పోతే ఖచ్చితంగా వీడియో తీయలేను. అటు వెళ్ళాక నాకు ఈవినింగ్ అయిపోతుంది. ఇక అక్కడ బావ వాళ్ళు ఇట్లున్నారు కాబట్టి వెళ్ళి మాట్లాడి రావడం జరుగుతుంది అనమాట. అక్కడికి పోకుండా ఉంటే ఖచ్చితంగా రేపు బ్లాగ్ అయితే తీస్తాం. ఒకవేళ అడిగి పోయేది ఉంటే కొంచెం వీడియో తీయలేను. ఇదన్నమాట పరిస్థితి. అయిపోయింది కూర.
కారం
ఇప్పుడు లక్ష్మికి అయితే ఎంత 8 నెలలు కదా, 8 నెలలు స్టార్ట్ అయ్యి 15 రోజులు అవుతుంది. ఇంకొక 15 రోజులు అవుతే లక్ష్మికి అయితే 9 మంత్స్ అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. మన 9 మంత్స్లో డెలివరీ డేట్ ఉంటాయి కదా, మరి డెలివరీ టైం ఇట్లా ఉంటుంది. ఎన్ని నెల ఎంత తారీఖు డేటు?
అదే పైసల హాస్పిటల్ ఏమో,
ఏదో ఒక హాస్పిటల్ ఎన్నో తారీఖు చెప్పు, హాస్పిటల్ ప్రైవేట్ చెప్పు.
ప్రైవేట్లో ఏమో ఫస్ట్ నెల 18 తారీఖు అని ఇచ్చారు.
ఫస్ట్ నెలనా?
ఫస్ట్ నెల
ఫస్ట్ నెల 12వ నెల కావచ్చు.
12 నెల ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చారు.
12వ నెల ఎంత తారీఖు గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చిండు?
గవర్నమెంట్ హాస్పిటల్ 12 నెల 18 తారీఖు ఇచ్చారు.
ప్రైవేట్లో
ప్రైవేట్లో ఫస్ట్ నెల 18 తారీఖు అని ఇచ్చారు. చూడు పో రిపోర్ట్లు ఉంటాయి.
అంటే గవర్నమెంట్కు ప్రైవేట్కు 1 మంత్ తేడా ఉన్నది. ప్రైవేట్లోనేమో ఫస్ట్ నెల 18 తారీఖు అయితే ఇచ్చారు డేటు, డెలివరీ డేటు. గవర్నమెంట్ హాస్పిటల్ ఏమో డిసెంబర్ 18th అయితే ఇచ్చారట. మరి గవర్నమెంట్ కరెక్ట్ ఉంటుందా లేకపోతే ప్రైవేట్ కరెక్ట్ ఉంటుందా ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరే మర్చిపోకండి. నేను ఒక జాగ్రత్త తీసుకుంటాను అనమాట. గవర్నమెంట్ పర్ఫెక్ట్ ఉంటుందా లేకపోతే ప్రైవేట్లో ఏకో కష్టం ఉంటుంది, గవర్నమెంట్లో పర్ఫెక్ట్ ఉంటుందా ప్రైవేట్లో పర్ఫెక్ట్ ఉంటుందా అనేది నేనైతే తెలుసుకుంటా. మరి ఖచ్చితంగా కామెంట్ అనేది మర్చిపోకండి. ఇంకా ఉప్పు గంతకాలం వేసా
తప్పనే ఉంటుంది.
ఉండని సప్పగా ఉంటుంది మంచిది.
కారమే గిద్ద తెచ్చిన మిరపకాయలు తెచ్చిన.
సప్పగా ఉంటే చెప్పకుండా తినాలని మా పెద్ద మనుషులు చెప్పారు, అదే ఫాలో అయితే అయిపోద్ది. సప్పకుండా చెప్పకుండా తినాలి.
అది సోమవారం అన్న ఒక్క పొద్దున్నప్పుడు చెప్పకుండా తింటారు.
అబ్బో అట్లనా? ఓకే ఓకే. కానీ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే టమాటాలు మనకైతే ఉడికిపోయినాయి. ఇగో లక్ష్మి అక్కడ అన్నం కూడా పెట్టేసింది. ఈ రెండు కొడుకులు అయితే ఉడిపెట్టి పోస్తారట. ఇవి వచ్చేసి అంగన్వాడి దగ్గర వచ్చిన కొడుకులు అండి. ఇవి అందులో పోసేసి తర్వాత ఈ కొడుకులు తెసిస్తారు లక్ష్మి. ఫ్రెండ్స్, ఆ మొత్తానికి అయితే నేనైతే వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నా, ఎందుకంటే ఈవినింగ్ అయిపోయింది. ఇక లక్ష్మి కూర వండిన తర్వాత స్నానానికి అయితే వెళ్తారట. టైం పడుతుంది ఇక, ఇంకా వీడియో అయిపోయేసరికి బాగా టైం పడుతుందండి. నేనైతే వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేసేసి అప్లోడ్ చేసేస్తున్నా, ఏమనుకోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ బాయ్.